పదార్థములు అదృశ్యములు అగును, అభావములు కావు. చూడండి, సత్యార్థ ప్రకాశంలో ద్వాదశ సముల్లాసంలో ఈ విషయాన్ని మహర్షి దయానంద సరస్వతి తెలియజేయడం జరిగింది. ఇది ముఖ్యంగా ఈ సముల్లాసం అంతా నాస్తికుల కొరకే, మూర్ఖుల కొరకే అన్నమాట. బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ ఋషి చెప్తున్నాడు, ఏమంటున్నా అంటే పదార్థములు అనేటటువంటివి అదృశ్యములగును కానీ అభావములు కావు. ఏ పదార్థమైనా సరే గుర్తుపెట్టుకోండి. ఏం చెప్తున్నా చూడండి. పదార్థములు నష్టములగును. నష్టం అంటే అదృష్టములని అర్థం. పదార్థమునకు అభావము ఎన్నడూ కలగదు. అభావం అంటే ఏంది? లేకుండా పోవడం అని. ఒక పదార్థం ఉంటుంది, అది నష్టమవుతుంది. నష్టం కావడం అంటే ఏంది? నష్టం అంటే ఆ రూపము నుంచి వేరే రూపకంగా దాని యొక్క వేరే రూపంలోకి మారిపోతుంది, అంతేగాని పూర్తిగా లేకుండా పోదు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. అదృశ్యమైన అంటే కనబడకుండా మాత్రమున జీవుడు లేడని ఎంచరాదు. ఇప్పుడు ఒక శరీరంలో ఒక మనిషి ఉంటాడు, అతను కొంతకాలం జీవించి చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఆ శరీరంలో జీవుడు ఉండడు. జీవుడు ఆ శరీరంలో లేనంత మాత్రమున ఆ జీవుడు లేడనే భావం ఉండకూడదు. అది విషయాన్ని చెప్తున్నాడు ఇక్కడ. లేడని ఎంచరాదు. జీవుడు దేహముతో ఉన్నప్పుడే అతడు ప్రకటితుడగును. ఆ జీవుడు అనేటటువంటి వాడు ఒక శరీరధారణ చేసినప్పుడే ఆ జీవుడు ఉన్నాడని ప్రకటించబడతాడు. జీవుడు శరీరమును విడిచినప్పుడు ఆ శరీరము మృత్యువును పొందును. ఎప్పుడైతే జీవుడు శరీరమును విడిచిపెడతాడో అప్పుడు ఆ శరీరం ఏమవుతుంది? మృత్యువు, దానికి మరణం అంటారు. శరీరానికి, అది జీవునికి కాదు. అనగా అది పూర్వము చేతనముతో కూడి ఉన్నట్లు ఇప్పుడు ఉండదు. ఏది? చనిపోయిన తర్వాత ఆ శరీరం, అనగా ఆ శరీరం అనేది చేతనంగా ఉండదు. ఎందుకంటే అది అందులో నుంచి జీవుడు వెళ్ళిపోయాడు కాబట్టి ఆ శరీరము ఇక చేతనంగా ఉండదు. ఈ విషయమే బృహదారణ్యకంలో చెప్పబడినది. నాహం మోహం బ్రవీమి అనుచిత్తి ధర్మాయ ఆత్మేతి. బృహదారణ్యకోపనిషత్తులో ఈ యొక్క సూత్రం ఉన్నది. యాజ్ఞవల్కుడు అనుచున్నాడు, ఓ మైత్రేయి, ఆత్మ అవినాశి అని నేను మోహం వలన చెప్పుటలేదు. చూడండి, యాజ్ఞవల్కుడు చెప్తున్నాడు, ఆత్మ అనేటటువంటిది అవినాశి అని నేను మోహం చేత కాదు చెప్పేది.
ఆత్మ నాశనము లేనిది, దానితో కూడి శరీరము చేష్టించును. బృహదారణ్యకోపనిషత్తులో యాజ్ఞవల్క మహర్షి చెప్తున్నాడు, ఆత్మ నాశనము లేనిది, అవినాశి, ఎప్పుడూ ఉంటుంది, దానికి నాశనం లేదు. అది శరీరముతో వచ్చినప్పుడు మాత్రమే చేష్టించును, శరీరం లేకుంటే అది ఏమీ చేష్ట చేయలేదు, స్పష్టంగా చెప్పబడతా ఉంది. కాబట్టి ఇక్కడ మనం అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మిగతా మతాల వాళ్ళు కూడా అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆత్మ శరీరం విడిచిన తర్వాత ఉండదని చాలామంది భ్రమిస్తున్నారు. తప్పు. ఏదైనా ఒక పదార్థం ఉంది అంటే అది ఎప్పటికీ ఉంటుంది, అది లేకుండా పోదు. మరి ఏమవుతుందంటే అదృశ్యమవుతుంది, అంటే నాశనమవుతుంది, అంటే వేరే రూపకానికి పోతుంది. ఇప్పుడు ఈ శరీరంలో ఉన్నటువంటి జీవుడు ఈ శరీరం చనిపోయిన తర్వాత ఇంకో శరీర ధారణ చేస్తాడు, వేరే రోజు శరీరంలోకి ప్రవేశిస్తాడు. అది వాడు చేసుకున్నటువంటి, ఆ జీవుడు చేసుకున్నటువంటి కర్మల ఆధారంగా ఇంకో శరీరం వస్తుంది. అంతేగాని ఆ జీవుడు ఈ దేహం విడిచిపెడతానే జీవుడు లేడు అనేటటువంటిది అది కాదు. అభావము ఎప్పటికీ ఉండదు. ఒక పదార్థము భావము ఉన్నది అంటే అది ఎప్పటికీ భావ పదార్థమే ఉంటుంది. అభావానికి భావము, భావానికి అభావము ఎప్పటికీ జరగదు. కాబట్టి ఈ నాస్తికులు మిగతా మతాల వాళ్ళు కూడా ఈ సత్యమును అంగీకరించాలి, గుర్తుపెట్టుకోవాలి, గ్రహించాలి. ముఖ్యంగా సత్యము గ్రహించాలి, అది ఎక్కడన్నా ఉండని ఆ స్వభావాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. విచారం చేయండి. ఇక్కడ ఋషి చెప్తున్నాడు, ఋషి చెప్పిన తర్వాత దీంట్లో సత్యం ఏంటి, అసత్యం ఎంత ఉందని విచారం చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసేది ఏంటంటే, పదార్థం అనేది అదృశ్యమవుతుందే కానీ అభావం కాదు. అభావం అంటే లేకుండా పోవడం, అదృశ్యం అంటే ఏంది? మార్పు చెందడం, వేరే దానికి మార్పు చెందడం. అర్థమవుతుందా? ఓం.